మీరు చూస్తున్నారు వినోద విజ్ఞాన వేదిక యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్లో జనరల్ నాలెడ్జ్ విషయాలు అప్లోడ్ చేయబడతాయి. మన నాలెడ్జ్ జనరల్ నాలెడ్జ్ కార్యక్రమానికి స్వాగతం, పునఃస్వాగతం. ఎప్పటిలాగే మన ఈ కార్యక్రమంలో కొన్ని ప్రశ్నలు, వాటి సమాధానాలు విందాం. తెలియని విషయాలను గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కార్యక్రమాన్ని ప్రారంభిద్దామా? అయితే పదండి ముందుకు. ఈరోజు మనం విశ్వనాథ సత్యనారాయణ గారి గురించి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విశ్వనాథ సత్యనారాయణ గారు వీరు తెలుగులో ప్రముఖ సాహిత్య రచయిత. వీరి గురించి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విశ్వనాథ సత్యనారాయణ గారు 1859వ సంవత్సరంలో సెప్టెంబర్ నెల 10వ తేదీన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కృష్ణా జిల్లాలోని గన్నవరం మండలంలోని నందమూరు గ్రామంలో సోమనాద్రి పార్వతమ్మల దంపతులకు మొదటవ సంతానంగా జన్మించారు. 1909 నుండి 1915 వరకు వీరి రచనా ప్రయాణం నిరంతరంగా కొనసాగింది. ఈ సమయంలో ఆయన 4000 పద్యాలను రచించారు. అదే 1920 నుండి ఆయన సాహిత్య వేగం నిరంతరంగా పెరిగింది. ఆయన పేరు తెలుగుదేశమంతటా వ్యాపించింది. ఆయన కొన్ని గ్రంథాలను కూడా రచించారు. అందులో భాగంగా ఆంధ్ర పౌరుషం అను రచన చేయడం జరిగింది.
11:10 a.m.
అదేవిధంగా కిన్నెరసాని పాటల పుస్తకాన్ని వీరు రచించారు. అదేవిధంగా కోకిలమ్మ పెళ్ళి అను గేయ కావ్యమును కూడా వీరు రచించడం జరిగింది. 1923లో తన స్నేహితులతో కలిసి తెలుగు జయంతి పత్రికను ప్రారంభించారు. ఈ పత్రిక సుమారు ఒక సంవత్సరం పాటు తమ సేవలను కొనసాగించడం జరిగింది. 1928 నుండి 1929 వరకు మచిలీపట్నంలోని హిందూ కళాశాలలో అధ్యాపకులుగా పనిచేశారు. 1932లో 1932లో గుంటూరు జిల్లాలోని ఆంధ్ర క్రైస్తవ కళాశాలలో అధ్యాపకులుగా పనిచేశారు. 1976 సంవత్సరం తర్వాత శ్రీమద్ రామాయణ కల్పవృక్షం అను మహాగ్రంథాన్ని రాయటం ప్రారంభించారు. 1940లో నవ్య సాహిత్య పరిషత్ అధ్యక్షులు అయిన తర్వాత అప్పటి వరకు ఉన్న ఆధునిక ఆంధ్ర సాహిత్య సమీక్ష చేసే పని ఆయనపై పడింది. 1963లో కలకత్తాలో పుష్ప కిరీటం ధరింపచేసి సన్మానం చేశారు. 1964లో ఆంధ్ర విశ్వవిద్యాలయం వారికి కళాప్రపూర్ణ అను బిరుదుని ఇచ్చి సన్మానం చేశారు. 1970లో కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ బిరుదుని ఇచ్చి సన్మానం చేశారు. 1971లో శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం డాక్టరేట్ను ఇచ్చి సన్మానం చేశారు. అదే సంవత్సరం శ్రీమద్ రామాయణం కల్పవృక్షం గ్రంథానికి జ్ఞానపీఠ అవార్డు లభించడం జరిగింది. 1976వ సంవత్సరంలో విజయవాడలో ఆయన అభిమానులు స్వర్ణ పుష్పార్చనను ఘనంగా నిర్వహించారు. 1976వ సంవత్సరంలో విశ్వనాథ సత్యనారాయణ గారు అక్టోబర్ నెల 10వ తేదీన గుంటూరు జిల్లాలో వీరు మరణించారు. మళ్ళొకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విశ్వనాథ సత్యనారాయణ గారు 1859వ సంవత్సరంలో సెప్టెంబర్ నెల 10వ తేదీన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కృష్ణా జిల్లాలోని గన్నవరం మండలంలోని నందమూరు గ్రామంలో సోమనాద్రి పార్వతమ్మల దంపతులకు మొదటవ సంతానంగా జన్మించారు. 1909 నుండి 1915 వరకు వీరి రచనా ప్రయాణం నిరంతరంగా కొనసాగింది. ఈ సమయంలోని ఆయన 4000 పద్యాలను రచించారు. 1920 నుండి ఆయన సాహిత్యం వేగం పెరిగింది. ఆయన పేరు తెలుగుదేశం అంతటా వ్యాపించింది. ఈయన కొన్ని గ్రంథాలను కూడా రచించారు. అందులో భాగంగా ఆంధ్ర పౌరుషం గ్రంథ రచయిత విశ్వనాథ్ సత్యనారాయణ. ఈయన కిన్నెరసాని పాటల పుస్తకాన్ని రచించారు.
ఈయన కోకిలమ్మ పెళ్ళి అను గేయ కావ్యాన్ని కూడా రచించటం జరిగింది. 1923లో తన స్నేహితులతో కలిసి జయంతి తెలుగు పత్రికను ప్రారంభించారు. ఈ పత్రిక ఒక సంవత్సరం పాటు పనిచేయడం జరిగింది. 1928 నుండి 1929 వరకు మచిలీపట్నంలో హిందూ కళాశాలలో అధ్యాపకులుగా పనిచేశారు. 1932లో గుంటూరులో ఆంధ్ర క్రైస్తవ కళాశాలలో అధ్యాపకులుగా పనిచేశారు. 1936 సంవత్సరం తర్వాత శ్రీమద్ రామాయణం కల్పవృక్షం గ్రంథాన్ని రాయటం ప్రారంభించారు. 1940లో నవ్య సాహిత్య పరిషత్ అధ్యక్షుడు అయిన తర్వాత అప్పటి వరకు ఉన్న ఆధునిక ఆంధ్ర సాహిత్య సమీక్ష చేసే పని ఆయనపై పడింది. 1963లో ఆయనకు పుష్ప కిరీటం ధరింపచేసి సన్మానం చేశారు. 1964లో ఆంధ్ర విశ్వవిద్యాలయం కళాప్రపూర్ణ అను బిరుదును ఇచ్చి సన్మానం చేశారు. 1970లో కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ బిరుదు లేదా పద్మభూషణ్ అవార్డును ఇచ్చి ఆయన్ను సన్మానించడం జరిగింది. 1971 సంవత్సరంలో శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం డాక్టరేట్ను ఇచ్చి సన్మానం చేశారు. అదే సంవత్సరం శ్రీమద్ రామాయణం కల్పవృక్షం గ్రంథానికి జ్ఞానపీఠ అవార్డు లభించింది. 1976లో విజయవాడలో ఆయన అభిమానులు స్వర్ణ పుష్పార్చనను ఘనంగా నిర్వహించారు. విశ్వనాథ సత్యనారాయణ గారు 1976 అక్టోబర్ నెల 10వ తేదీన గుంటూరు జిల్లాలో వీరు మరణించడం జరిగింది. హలో ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉంది? బాగుందా? అయితే వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకున్న తర్వాత ఏం జరుగుతుందంటే, మేము చేసేటటువంటి వీడియోస్ మీ యూట్యూబ్ నోటిఫికేషన్లోకి వచ్చి చేరుతాయి. కావున మీరే అందరికంటే ముందుగా మా వీడియోలను చూడవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ బంధుమిత్రులకు, స్నేహితులకు, తోటి వారికి షేర్ చేయండి. మరిన్ని విషయాలు చెప్పడానికి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం.